ఎన్నికల సంగ్రామంలో కూటమి నాయకులు, కార్యకర్తలు తన వెన్నంటే ఉన్నారని, వారి కష్టానికి ఫలితమే తనకు లభించిన ఎమ్మెల్యే పదవి అని ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు అన్నారు. తన విజయానికి కృషి చేసిన నాయకులు, కార్యకర్తలకు ఏమిచ్చినా రుణం తీర్చుకోలేనని పేర్కొన్నారు.
విజయవాడ సెంట్రల్ ఎమ్మెల్యేగా ఘన విజయం సాధించిన బోండా ఉమామహేశ్వరరావును పాయకాపురం కండ్రిక వాసులంతా ఘనంగా సన్మానించారు. శనివారం సాయంత్రం పైపుల్ రోడ్డు కూడలి నుంచి ముందుగా ద్విచక్ర వాహనాల ప్రదర్శన ప్రారంభమైంది. దీని వెనుక ప్రత్యేకమైన కారుపై బోండా ఉమామహేశ్వరరావు ఊరేగింపుగా పాయకాపురంలోని ఎస్ఎస్ కళ్యాణ మండపం వద్దకు చేరుకున్నారు. అనంతరం పాయకాపురం వాసుల ఆధ్వర్యంలో భారీ గజమాలతో సత్కరించారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఉమా, సెంట్రల్ నియోజకవర్గంలో 68,086 ఓట్లు భారీ మెజారిటీతో గెలుపొందడం వెనుకాల కార్యకర్తల శ్రమ దాగి ఉందన్నారు. తనపై ఉంచిన నమ్మకాన్ని నిలబెట్టుకుని సెంట్రల్ నియోజకవర్గ అభివృద్ధితో పాటు టీడీపీ నేతలు, కార్యకర్తలు సంక్షేమానికి చిత్తశుద్ధితో కృషి చేస్తానని స్పష్టం చేశారు. గత ప్రభుత్వం రాష్ట్రాన్ని నిలువునా దోచుకుందన్నారు. సూపర్ 6 పథకాలతో సంక్షేమంతో పాటు అమరావతి, పోలవరం పూర్తి చేసి రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలోకి తీసుకువెళ్తామని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో నేతలు తాడేకోరు శివనాగరాజు, వీరస్వామి పాల్గొన్నారు.
అవినీతి జగన్మోహన్ రెడ్డి పరిపాలన అనంతరం వచ్చినటువంటి ప్రజా పరిపాలన చంద్రబాబు గారి నాయకత్వంలో ఇవాళ ఎక్కడికి వెళ్ళినా ఉత్సవ సందర్భంలో పండగలాగా ఉంది. అటు పవన్ కళ్యాణ్ గారు, ఇటు చంద్రబాబు నాయుడు గారు, అటేపు కేంద్రంలో నరేంద్ర మోడీ గారు, అందరూ కూడా ప్రజల పక్షపాతి, పేదల పక్షపాతిగా పరిపాలన కొనసాగించడం వల్ల ప్రజలు సంతోషంతో వ్యక్తం చేస్తూ ఉన్నారు. దుర్మార్గపు రోజులు పోయినాయి, రాక్షస పరిపాలన పోయింది, నియంతృత్వ పరిపాలన పోయింది. ప్రజా పరిపాలన జూన్ 4వ తారీఖు నాడు ప్రకటితమైంది, ఈ రాష్ట్రంలో అమలవుతుంది. ఈరోజు అన్ని ప్రజలకు సంబంధించినటువంటి హామీలు, పింఛన్లు పెంచాం, మెగా డిఎస్సి ఇచ్చాం, ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు చేశాం, అట్లాగే రైతులకి డబ్బులు వేయటం సంతకం పెట్టాం. అంతేకాకుండా అన్ని రకాలుగా ప్రజలకి రేపు రాబోయే 15వ తారీఖు నాడు అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేయటం కానీ రాష్ట్ర వ్యాప్తంగా, అట్లాగే బస్సుల్లో ఉచితంగా మహిళలకు ప్రయాణం పెడతాం కానీ అన్నింటినీ కూడా ఇచ్చిన హామీలు నెరవేర్చే ప్రభుత్వం తెలుగుదేశం కూటమి ప్రభుత్వం. ఖచ్చితంగా ప్రజలకి ప్రజా పరిపాలన అందిస్తాం.
సెంట్రల్ నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ బోండా ఉమామహేశ్వరరావు గారికి భారీ సన్మానం చేయడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఆయన గెలవడానికి ఈ కాలనీ నుంచి మీ అందరూ కూడా కష్టపడ్డారు. ఇంత భారీ మెజార్టీ రావడానికి కారణం మా కాలనీ వాసుల కూడా ఉన్నారు. కాబట్టి ఈ ఈ కార్యక్రమం చేయడానికి చాలా సంతోషంగా ఉంది. అందరూ ఇక్కడికి వచ్చినందుకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు చెప్తున్నాను.
ఈరోజు ఈ కార్యక్రమం ఎంతో ఆనందంగా మా అందరి కోరికలకు అనుగుణంగా వచ్చినటువంటి ఈ గవర్నమెంట్ ప్రతినిధిగా మేము ఎన్నుకున్నటువంటి మరి ఎమ్మెల్యే గారు శ్రీ బోండా ఉమా గారికి సన్మానం చేయటం అంటే మా అందరికీ ఆనందం. మరి ఎంప్లాయీస్ సమస్యలన్నీ ఎన్నో రిటైర్డ్ ఎంప్లాయీస్వి అందరి సమస్యలకి పరిష్కారం ఈ ప్రభుత్వంలో జరుగుతుందని ప్రజలు నమ్మి ఈ ప్రభుత్వాన్ని, పనిచేసే ఈ ప్రభుత్వాన్ని, ప్రజలకి ఉపయోగపడే ఈ ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రగతిని ముందుకు నడిపించే ఈ ప్రభుత్వాన్ని ప్రజలందరూ ఆదరించారు.